Ram Talk తిరిగి స్వాగతం. Hidma ఓ ఉగ్రవాది చనిపోతే ఓ స్వాతంత్రోద్యమ వీరుడు చనిపోయినలాగా విపరీతంగా ఆకాశానికి ఎత్తున్నారు. ఎక్కడ లేని ప్రచారం. ఎవరితను? వందలాది భద్రతా దళాల్ని కిరాతకంగా హత్య చేసిన నరహంతకుడు. అంతేనా? వీళ్ళు ఎక్కడ ఓ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకుల్నే ఛత్తీస్గఢ్లో మొత్తాన్ని లేపేశారు. అక్కడ దాకెందుకండి మావోవాదులు? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఆయనకి అదృష్టవశాత్తుకు బతికి బయటపడ్డాడు. వీళ్ళు వీళ్ళకి విపరీతమైనటువంటి సానుభూతి. వీళ్ళని ఉగ్రవాదులు అంటలేదు మన మన వాళ్ళు, గౌరవంగా నక్సలైట్లు, మావోయిస్టులు అని పిలుస్తున్నారు. నా పాయింట్ ఒక్కటేనండి, Hidma ఉగ్రవాది కాకపోతే ఒసామా బిన్ లాడెన్ కూడా ఉగ్రవాది కాదు. ఇద్దరిలో తేడా ఏంటి? ఇద్దరూ తను నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలు అర్పించారు. ఇద్దరూ ఎంతో మందిని బలిగొన్నారు. ఒకటే కామన్ పాయింట్స్, ఇద్దరూ కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థల్ని ఒప్పుకోలేదు. ఒకరు ఇస్లామిక్ రాజ్యం కావాలని కోరుకున్నారు, ఇంకొకరు కమ్యూనిస్టు రాజ్యం కావాలని కోరుకున్నారు. ఆ పేరుతోనే ఆదివాసీల్లో జనతన సర్కార్ అని స్టార్ట్ చేశారు. ఎక్కడ ఏంటి అసలు వీళ్ళు రాజ్యాలకు వ్యతిరేకంగా ఆయుధాలు తీసుకొని పోరాడారు. ఒకరు ఇస్లాం కాని వారిని చంపితే మరొకరు వాళ్ళ వర్గ పోరాటానికి శత్రువులుగా భావించిన వాళ్ళందరినీ చంపేశారు. చంపటం కామన్. అసలు ఇవాళ ఇంకొకటి కూడా చెప్తా ఉన్నారు, ఓ విపరీతంగా వచ్చారు జనం అని ఆయన అంత్యక్రియలకి. ఖచ్చితంగా వస్తూ ఉంటారు, అది హ్యూమన్ సైకాలజీ. అట్లయితే నాకు చెప్పండి, బుర్హాన్ వానీ కాశ్మీరీ ఉగ్రవాది, ఆయన చనిపోయినప్పుడు కూడా విపరీతంగా వచ్చారు కాశ్మీర్లో. ఏంటిది వీరు? నాకు అర్థం కాలేదు. వీళ్ళు కనుక అదే క్రైటీరియాతోటి వీళ్ళు హీరోలు అయ్యేటట్టయితే మరి వీళ్ళు చంపినటువంటి వందలాది మంది పోలీసులు, సైనికులు ఏమవుతారండి?
వాళ్ళు జీరోలు అవుతారా? వాళ్ళు విలన్లు అవుతారా? కనీసం ఇంగిత జ్ఞానంతో మనం ప్రవర్తిస్తున్నామా? ఎందుకు ఇది ఇలా ఎవరో ఒక బాధ్యత గల వ్యక్తులే ఇట్లా మాట్లాడుతుంటే? కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏమాత్రం సిగ్గు శరం లేదు వీళ్ళకి. నేను ఆ పదం పరుష పదజాలం ఎంతో కోపంతో మాట్లాడుతున్నా. ఏమంటాడు ఆయన? దీనిపై ఆ వీరిపై ఎక్కడలేని సానుభూతి వస్తుంది, వాళ్ళని గౌరవించాలి, గన్ను చేత పట్టుకోవటానికి వాళ్లకున్న కారణాలు వాళ్లకున్నాయి. చూడండి, ఆయన మాట్లాడుతున్నాడండి ఇదంతా కూడా. అసలు వీళ్ళకి సిగ్గు శరం ఉందా? వాళ్ళ పార్టీ నాయకుల్ని మట్టుబట్టారు ఎంతోమందిని ఛత్తీస్గఢ్లో. అసలు ఏ విధంగా ఈ దీన్ని మీడియా, కాంగ్రెస్ పార్టీ ఇదే కాదండి, నిన్న ఢిల్లీ పేలుళ్ల తర్వాత ఆ ఇమ్రాన్ మసూద్ ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, ఇంకొక ఆయన కాంగ్రెస్ నాయకుడు ఇచ్చిన స్టేట్మెంట్లు, ఉదయ్ ఉదిత్ రాజ్ ఇచ్చినవి కానీ చూసేటట్టయితే ఆ ఉగ్రవాదానికి కూడా పరోక్షంగా మద్దతు తెలిపినట్టయింది. ఇక్కడ పిసిసి స్వయాన పిసిసి అధ్యక్షుడే దీనికి ఒక రకంగా సానుభూతి క్రియేట్ చేస్తున్నాడు వాళ్ళకి. ఇక మీడియా సంగతి చెప్పాల్సిన పని లేదు. అసలు మీడియాలో హిడ్మా మరణాన్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆంధ్రజ్యోతి సాక్షిల్లో, ముఖ్యంగా ఆంధ్రజ్యోతులు అయితే ఆ జర్నలిస్టులు ఎంత అభిమానం ఉన్న ఉంటే ఉండొచ్చేమో వాళ్ళకి వ్యక్తిగతంగా, నువ్వు ప్రజల్ని ప్రభావితం చేస్తున్నావు వ్యాసాలు రాసి, అది మర్చిపోతున్నారు. అసలు ఒక్క పాయింట్ అడుగుతానండి, రేపొద్దున కమ్యూనిస్టు రాజ్యం వచ్చిందనుకోండి, అసలు మీ మీడియా బతికి బట్టకట్టిద్దా? మీ జర్నలిస్టులు స్వతంత్ర అభిప్రాయాలు రాయగలరా? బుర్ర పెట్టి ఆలోచించరు ఎవరు. పౌర హక్కులు, ఢిల్లీలో పౌర హక్కుల పేరుతోటి విద్యార్థులు, ఆ జేఎన్యూ ఇంకా కొన్ని యూనివర్సిటీల విద్యార్థులు కలిసి పొల్యూషన్కి వ్యతిరేకంగా పర్మిషన్ తీసుకొని అమర్ రహే హిడ్మా ఈ స్లోగన్స్ ఇస్తారా? అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నామండి మనం? నేను ఒకసారి పౌర హక్కుల సంఘాలని నాయకులను ఒకసారి అడిగాను చాలా క్రితం, పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం. ఓకే, మీరు ఇవాళ పౌర హక్కుల కోసం మాట్లాడుతున్నారు, అది ఎవరి కోసం? రాజ్యానికి వ్యతిరేకంగా ఆయుధాలు పట్టుకొని పోట్లాడిన వాళ్ళకి పౌర హక్కుల కోసం మాట్లాడుతున్నారు. మీకు ఒక్కటి చెప్పండి, మీరందరూ కమ్యూనిస్టు ఐడియాలజీకి కొంత ప్రభావితమైన వాళ్ళు, నిజమైన పౌర పౌర హక్కుల సంఘాలు. ఇది కవరప్, కవర్ ప్రొటెక్షన్. ఇది వీళ్ళని ఓజీడబ్ల్యూ అంటారు, ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అని కాశ్మీర్లో. ఇవాళ కాశ్మీర్లో ఉగ్రవాదం బతికి బట్టకలుగు గట్టగలుగుతుందంటే ఈ ఓజీడబ్ల్యూస్ వల్లనే.
అంతే, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓజీడబ్ల్యూస్ చాలా ఎక్కువ. అది మేధావుల్లో ఉన్నారు, జర్నలిస్టుల్లో ఉన్నారు, చివరికి ప్రొపరేటర్స్లో కూడా ఉన్నారు. దురదృష్టం. ఆంధ్రజ్యోతి ఎందుకంత ప్రమోట్ చేస్తుందో నాకైతే అర్థం కాదు ఈరోజు కూడా. ఒక ఆయన అడిగానండి అప్పుడు పౌర హక్కులు ఆయన, కమ్యూనిస్ట్ రాజ్యం రేపు పొద్దున వస్తే అసలు ఈ మా ఇప్పుడు మీరేంటి రాజ్యానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళకి పౌర హక్కుల గురించి మాట్లాడుతున్నారు, అసలు అమాయక పౌరులకి పౌర హక్కులు ఉంటాయా? స్ట్రైట్ క్వశ్చన్, మీరు దానికి ఆన్సర్ చెప్పండి. ఎవరికి పౌర హక్కులు కావాలి? కమ్యూనిస్ట్ రాజ్యాల్లో రష్యాలో పౌర హక్కులు లేవు, మరి చైనాలో పౌర హక్కులు లేవు, మరి ఆ రోజు కమ్యూనిస్ట్ రాజ్యాల్లో. మరి ఇవాళ మీరేం కోరుకుంటున్నారు? అటువంటి రాజ్యం కావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ మీరు పౌర హక్కుల గురించి మాట్లాడుతున్నారు. మీరు ఎట్లా ఉంటుందంటే కసాయివాడు గొర్రె కసాయివాడిని నమ్మినట్టుగానే ఉంటుంది. ఇక కమ్యూనిస్టులు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. జ్యోతిబాసు హయాంలో నక్సలైట్లని పేరుతోటి చంపారా లేదా? నాకు ఒక్కటి కావాలి. చంపలేదా? అరే, నీకు వ్యతిరేకంగా ఆయుధాలు పట్టుకుంటే చంపకేం చేస్తావు నువ్వు? నువ్వు శాంతియుత నిరసన ప్రదర్శన చేస్తే చంపితే తప్పు. ఆయుధాలు పట్టుకొని నేను మీ రాజ్యాన్నే గుర్తించను, నా శ్రామిక రాజ్యాన్ని నేను స్థాపిస్తాను అంటే చంపకుండా వదిలిపెట్టాలా? ఇదెక్కడి వింత ధోరణో తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువగా ఉంది. బుర్హానీ, ఇప్పుడు Hidma హీరో అయితే బుర్హానీ వాణి కూడా హీరోనండి, ఒసామా బిన్ లాడెన్ కూడా హీరోనే. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అప్పచేశారు. అంటే దురదృష్టం ఏంటంటే సామాన్య ప్రజల్లో వీరోచిత కార్యక్రమాలు ఎవరు చేసినా ఆ రొమాంటిసిజం ఉంటుంది. బందిపోట్లకి ఉంటుంది, నక్సలైట్లకి ఉంటుంది, ఇస్లామిక్ వాదులకు ఉంటుంది, సూసైడ్ బాంబర్లకు కూడా ఉంటుంది. I can understand. But దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి మేధావి వర్గాన్ని ఏమనాలి? దాన్ని దాన్ని పెంచి పోషిస్తున్న మీడియా వర్గాన్ని ఏమనాలి? దీనికి సమాధానం చెప్పాలి వీళ్ళు. ముఖ్యంగా తెలుగులో ఇది ఎక్కువగా నడుస్తూ ఉంది. అరే, మన మన ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థని ప్రేమించని వాళ్ళు, తను తను నమ్మిన సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వాళ్ళని చంపేవాళ్ళు ఉగ్రవాదులు కాక ఎవరవుతారండి? వీళ్ళకి ఉగ్రవాదులు అనటానికే మొహమాటం మీడియాలో. నక్సలైటు లేకపోతే మావోయిస్టు వాళ్ళు ఉగ్రవాదులు కాదా? ఉగ్రవాదుల్లో కేటగిరీలు చేయొద్దు. ఉగ్రవాదులు అందరూ ఉగ్రవాద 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 చర్యలు చేసే ప్రతి వాళ్ళు దాన్ని రేషనలైజ్ చేసుకోవద్దు. ప్రతివాడు ఉగ్రవాదే. కొంతమంది అంటారు వాళ్ళు నిజాయితీ నిబద్ధత కరెక్టే, ఇస్లామిక్ వాదులు కూడా అదే. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ జీవితాలు సూసైడ్ బాంబర్ అంటే ఏంటి, వాడి జీవితాలు లెక్క చేయట్లేదు. అది క్రైటీరియా తీసుకుందామా? మావోయిస్టులకి అది క్రైటీరియా తీసుకుంటే వాళ్ళకి కూడా తీసుకోవాలి కదా. ఎటువంటిది ఫాసిజానికి రెండో కోణం అండి ఇది. అసహనం, సహనం లేనటువంటి సిద్ధాంతాలు ఇవి.
వాటికి మనలో మేధావర్గం తెలియకుండా కొంతమంది, తెలిసి కొంతమంది సపోర్ట్ చేస్తుంటారు. వీళ్ళని ఓవర్ ఓవర్ గ్రౌండ్ వర్కర్స్. ఈ ఎకో సిస్టమ్ దెబ్బతినకుండా మావోయిస్టుల్ని ఫిజికల్గా దెబ్బతీసిన, ఇస్లామిక్ వాదుల్ని ఫిజికల్గా దెబ్బతీసిన ఆ సిద్ధాంతాలు చనిపోవండి. ఈ ఎకో సిస్టమ్ని పెంచి పోషించే ఈ ఓజీడబ్ల్యూ వ్యవస్థను నాశనం చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అరే దీనికి తెలుగు రాష్ట్రాల్లో కారణం ఉందండి. ఎందుకంటే ఒక మూమెంట్లో కమ్యూనిస్టు ఉద్యమానికి అసలు అగ్రస్థానం ఏదన్నా ఉందంటే అది తెలుగు తెలుగు ప్రాంతం. తెలుగు ప్రాంతం అందరికీ తెలిసిందే అది. ఒక మూమెంట్లో మొట్టమొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం ఇక్కడే ఏర్పాటు చేస్తారని అనుకున్నారు. తెలంగాణలో అయితే నిజాంకు వ్యతిరేకంగా రైతాంగ వీరోచిత పోరాటాన్ని చేశారు. అయితే దురదృష్టం ఏంటంటే ఆ తర్వాత స్వా అది యూనియన్లో కలిసిన తర్వాత కూడా ఆ పోరాటాన్ని కొనసాగించారు. అంటే ఇది కమ్యూనిస్టు సిద్ధాంతంతో అప్పుడేందంటే ఇది నిజమైనటువంటి ప్రభుత్వం కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కమ్యూనిస్టు పార్టీ తీర్మానంతో, బీటీ రణదివే తీర్మానంతో ఆ లైన్ కొనసాగించారు పార్లమెంటరీ పందాలోకి రాకుండా. అంతటి చరిత్ర తెలుగులో. ఆ తర్వాత మలి దశలో వచ్చిందే పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత నక్సలైట్ ఉద్యమం పేరుతోటి మొట్టమొదటి శ్రీకాకుళంలో గెరిల్లా రైతాంగ పోరాటం వచ్చింది. అప్పట్లో నాయకులు ఎవరు? తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం, చాలామంది ఉన్నారు. మలి దశలో వచ్చే దానికి మళ్ళా ఎవరు వచ్చారు? Kondapalli Sitaramayya, people's war group P W G, తర్వాత గణపతి, వీళ్ళ వారసత్వం. ఈ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో దీనికి సంబంధించిన over ground worker system, eco system చాలా లోతుగా బలంగా తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడింది. ఇది మేధావులు మనతో మాట్లాడే, టీవీల్లో మాట్లాడే మేధావుల్లో కనపడతా ఉంటుంది, మీడియాలో కనపడుతుంటుంది, జర్నలిస్టులు కాలమ్స్లో కనపడతా ఉంటుంది. ఇది అత్యంత ప్రమాదకరము. ఇస్లామిక్ వాదం ప్రమాదకరమైనప్పుడు రాడికల్ ఇస్లాం వాదం ఇది ఎందుకు ప్రమాద ప్రమాదకరం కాదో నేను ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. ఇది నిజాయితీ. అసలు ఈ పద్ధతుల్లో ఇది ఇరవై ఒకటో శతాబ్దపు ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థకి శత్రువు ఎవరన్నా ఉన్నారంటే ఇటువంటి సిద్ధాంతాలే. వ్యక్తుల్ని బట్టి మీరు ఆలోచించొద్దు. పూర్వాశ్రమంలో నేను కూడా సుందరయ్య గారిని చూసి చాలా ప్రభావితమయ్యి ఆ దీంట్లో పనిచేసిన వాడిని. దాని నుండి బయటకు రావటం అంత తేలిక కాదండి. స్వతంత్రంగా ఆలోచించగలిగిన వాళ్లే బయట బయటకు రాగలరు.
ఎక్కువ మంది సిద్ధాంతం లోతుగా చర్చించి వెళ్ళరు, వ్యక్తుల యొక్క ఆదర్శ జీవితాలు చూసి వెళ్తారు. నేను చెప్పాను కదా, మనకి రొమాంటిసిజంని ఆకర్షించబడతాం. ఇప్పటికైనా దీని మీద ఈ ఎకో సిస్టమ్ని దెబ్బతీయటానికి సిద్ధాంతం ఏ విధంగా ప్రమాదకరమో, రాడికల్ ఇస్లాం ఎంత ప్రమాదకరమో, మావోవాదం కూడా అంతే ప్రమాదకరం అనేది ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్య బాధ్యత మేధావర్గం మీద ఉంది, సివిల్ ఆర్గనైజేషన్స్ మీద ఉంది, మీడియా మీద ఉంది, ప్రతి రాజకీయ పార్టీల మీద ఉంది. అవకాశవాదం కోసం, ఓట్ల కోసం ఏది పడితే అది మాట్లాడితే మాత్రం ఈ వ్యవస్థని మనమే కూకటి వేళ్లతో పికిలించిన వాళ్ళం అవుతాం. దయచేసి అటువంటి పని ఎవరూ చెయ్యొద్దు. హిడ్మా హీరో కాదు, జీరో, శత్రువు ఆధునిక ప్రజాస్వామ్య క్షేత్రాన్ని ఇప్పటికైనా గుర్తించుకోండి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.